మద్యం కుంభకోణంలో రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో రిమాండ్లో ఉన్న వైసీపీ ఎంపీపీ మిథున్ రెడ్డిని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు శనివారం ములాఖతులో కలిసి పరామర్శించారు.
అనంతరం జైలు బయట గుడివాడ మీడియాతో మాట్లాడుతూ ఎటువంటి ఆధారాలు లేకపోయినప్పటికీ లిక్కర్ కేసు పేరుతో పెద్దిరెడ్డి కుటుంబంపై కక్ష సాధించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించిందని ఆరోపించారు. తప్పుడు కేసులు పెట్టి వైసీపీ నాయకత్వాన్ని ఇబ్బందుల పాలు చేయాలనే ఉద్దేశంతోనే అక్రమంగా ఆయన్ను నిర్బంధించినట్లుగా స్పష్టమవుతోందన్నారు. కూటమి ప్రభుత్వం పాలన సాగించలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కాలం వెళ్లబుచ్చుతోందని విమర్శించారు. మిథున్ రెడ్డి గత 10 ఏళ్లుగా ఆయన కంపెనీల ద్వారా సాగించిన అన్ని బ్యాంకుల లావాదేవీలు, ఇతర రికార్డులు అప్పగించారని, వాటితో కూడా ఎక్కడా చిన్న తప్పు లేదని తేలిందన్నారు. బాలకృష్ణ అసెంబ్లీలో మాజీ సీఎం జగన్పై చేసిన వ్యాఖ్యలపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన వెంట మాజీ MLA Jakkampudi Raja, AP housing corporation మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి, వైసీపీ నాయకులు నక్కా శ్రీనగేష్, నందెపు శ్రీనివాస్, బురడి త్రిమూర్తులు, రాజు తదితరులున్నారు.
ఎవరో ఓరల్గా చెప్పినటువంటి ఒక స్టేట్మెంట్ని ఆధారంగా తీసుకొని ఆయన మీద తప్పుడు కేసు బనాయించి అక్రమంగా ఆయన్ని రిమాండ్లోకి తీసుకొని ఈ రోజుకి ఒక్క ఎవిడెన్స్ కూడా బిల్డప్ చేయకుండా, ఒక రూపాయి ఏదైనా అక్రమం జరిగిందా అనేటువంటిది కనీసం బిల్డప్ చేయకుండా, ప్రూవ్ చేయలేక కేవలం కక్షపూరితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబాన్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమంగా కనబడతా ఉంది. సహజంగా ఒక కేసు బనాయించాలన్నా, ఆ కేసులో ఎవరన్నా ముద్దాయిలు ఉంటే వారిని శిక్షించాలన్నా కనీసం ఏదో ఒక ఆధారం అనేటువంటిది ఆ డిపార్ట్మెంట్కి కన్సర్న్డ్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ ఏజెన్సీకి కనీసం ఆధారాలు అనేటువంటి దొరకాలి.
తప్పుదోవ పట్టించి ఆలోచన చేస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా విజ్ఞులు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఈ సుమారు 15 ఏళ్ల కాలంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతి చర్యని కూడా ప్రజలు పూర్తిగా గమనిస్తూ ఉన్నారు. ప్రజలే కాదు, అన్ని వర్గాల వారు గమనిస్తూ ఉన్నారు. మరి నిన్నటి రోజునే మరి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఏ రకంగా పరిపాలన చేస్తూ ఉంది, వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నవారు ఏ రకమైన ఆలోచనలు ఉన్నారు, ప్రజల పట్ల వారికి ఉన్న ఆలోచన ఏంటి అనేది నిన్నటి రోజున తెలిసింది. మరి ఇవాళ ఇందాడే చెప్పినట్టు, మా సోదరుడు చెప్పినట్టు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా చాలా నిన్నటి మాటల నుంచి, వారు మాట్లాడిన మాటల నుంచి ఎంతో బాధతో ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే ఒక సీనియర్ నటుడైన చిరంజీవి గారి మీద వారు మాట్లాడిన మాటలు, లేదు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా వారు మాట్లాడిన మాటలు అసెంబ్లీ వేదికగా చూస్తూ ఉంటే దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం.
పాటు సామాన్యులు కూడా ఎంత వరస్ట్గా బిహేవ్ చేస్తున్నటువంటి కుట్ర ప్రభుత్వానికి ఎప్పుడు సమాధానం చెప్పాలని ఎదురు చూస్తున్నటువంటి తరుణం క్లియర్గా ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలో కనిపిస్తుంది. ఇది కేవలం ఆ రోజు కీలకమైన పాత్ర పోషిస్తున్నటువంటి వాళ్ళ మీద టార్గెట్ చేయడంలో భాగంగా ఆ రోజు ఎవరైతే వీళ్ళ అరెస్ట్కి దొంగ ఎవిడెన్స్లు క్రియేట్ చేసుకోవడం కోసం, వాళ్ళు తప్పించుకోవడం కోసం కొంతమంది పేర్లు చెప్పి ఆ దొంగలు బయట ఉన్నారు, దొరలనేమో లోపల పెట్టినటువంటి పరిస్థితి. మరి అందుకని చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్ర రాజకీయాలని తిప్పికొట్టడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కేడర్ అందరూ కూడా కష్టకాలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తున్నటువంటి ప్రతి నాయకుడి వెంట మేము ఉన్నామని చెప్పడంలో భాగంగానే ఈరోజు కష్టకాలంలో ఉన్నటువంటి మిధున్ రెడ్డి గారికి సంఘీభావంగా ఉత్తరాంధ్ర నుంచి మూడు జిల్లాల నుంచి కూడా ఈరోజు మేము పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది.